దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. రెండో దిన వృత్తాంతముల గ్రంథము పదమూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము. యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఏ రీతిగా యూదావారు తాము నమ్మిన దైవమును ఆశ్రయించినారు, ఆశ్రయించిన హేతువు చేత ఎలాగూ జయము పొందినారు. ప్రభునందు ప్రియమైన వార్లరా, మనము జయము పొందాలన్నా, జయ జీవితం జీవించాలన్నా మనము నమ్మిన ఆ దైవమును ఆశ్రయించేవారము, ఆ దైవమును మనం ప్రార్థించుకునే వారం కావాలి, మెలకువతో ప్రార్థించే వారం కావాలి, విశ్వాసంతో మొరపెట్టే వారం కావాలి. ఎప్పుడైతే మనం ఆ రీతిగా చేయగలుగుతామో తప్పకుండా గొప్ప జయాన్ని, గొప్ప జయాలను మనం చూడగలుగుతాం. మనం గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు ఎంతో ఆపదలో ఉన్నప్పుడు, ఎందుకంటే సన్హెరీబు ఇశ్రాయేలుతో యుద్ధం చేయుటకు గొప్ప సమూహముతో వచ్చినాడు. ఎందుకంటే సన్హెరీబు గొప్ప విజయాలు ఆయా దేశాల మీదకి యుద్ధానికి వెళ్ళి గొప్ప విజయాలు పొందినటువంటి వాడు. అలాగనే ఇశ్రాయేలును కూడా జయించి ఆ దేశమును స్వాధీనం చేసుకోవటానికి ఇశ్రాయేలు దేశం మీద దేశం మీదకి యుద్ధమునకు వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఎంతో భయాభ్రాంతులైనారు. కానీ హిజ్కియా దైవమును బట్టి భయపడలా. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారని, యెహోవా యందు భయభక్తులు కలిగినట బహుధైర్యం పుట్టించునని చెప్పబడినట్లుగా హిజ్కియా భయపడలా. దైవాన్ని బట్టి, తాను నమ్ముకున్న దైవాన్ని బట్టి, తాను నమ్ముకున్న దేవుడు ఎలాంటి వాడో ఆ దైవాన్ని బట్టి అతడు ధైర్యం తెచ్చుకున్నాడు. దేవుని యందు నమ్మికించాడు. దేవుని ప్రజలను దైవాన్ని బట్టి బలపరిచాడు. ఎందుకంటే ఇక్కడ బైబిల్ గురించి మనం గమనిస్తే రెండవ దిన వృత్తాంతముల గ్రంథం ముప్పై రెండు ఏడు ఎనిమిదో వచనాల్లో మనం గమనిస్తే హిజ్కియా మరి తన ప్రజలతో ఏమంటున్నాడో ఈ మాటల ద్వారా మనకు తెలియజేయబడతా ఉంది. మీరు దిగులు పడకుడి, ధైర్యం విడవకుడి, అష్షూరు రాజుకైనను అతనితో కూడిన సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు. అతను కలిగిన సహాయం కంటే ఎక్కువ సహాయం మనకు కలుగుదు. ఎనిమిదో వచనం, మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయం చేయుటకును మన యుద్ధములు జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా జనులు యూదారాజైన హిజ్కియా చెప్పిన మాటలేందో నమ్మికించిరి.
ఎంతో ఆపదలో, అపాయకరమైన పరిస్థితిలో ఇశ్రాయేలు ఉన్నారు. ఎందుకంటే సన్హెరీబు యుద్ధమునకు వస్తే ఇక జయం పొంది తిరిగి వెళ్ళటమే తప్ప అపజయం అనేది ఉండదు. కానీ అతను వచ్చినటువంటి ప్రజలు ఎలాంటి దేశం మీదకి అతను యుద్ధానికి వచ్చాడు, ఎలాంటి దేవుని ప్రజల మీదకి అతను యుద్ధానికి వచ్చాడంటే సజీవుడైన నిజదేవుడు. అలాంటి దేవుని ప్రజల మీదకి అతను యుద్ధానికి వచ్చాడు. అందుకనే అతడు ఎలాంటి అపాయానికి గురైపోయినాడు, అతడు ఎలాంటి భయంకరమైన మాటలు నిజ దేవుని గురించి కూడా అతడు పలికినాడు. ఇతర దేశాల మీదకి వెళ్ళినటువంటి ఆయా దేశ ఆయా జనుల దేవ దేవుళ్ళు నిజమైన దేవుళ్ళు కాదు, అవి పదార్థములతో చేయబడినవి. అందుచేత ఆ దేశ జనులను వారి దేవుళ్లను అతను జయించినాడు. ఏ దేవుడు కూడా అతను యుద్ధమునికి వెళ్ళినటువంటి ప్రాంతాల్లో ఏ దేవుడు కూడా వాళ్ళు నమ్ముకున్న ఏ దేవుడు కూడా వాళ్ళను విడిపించలా, ఏ దేవుడు కూడా వాళ్ళని కాపాడలా. కానీ ఇశ్రాయేలు పూజించేటువంటి వాడు లేక ఆరాధించే దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన నిజమైన దేవుడు, ఆయన జీవముగల దేవుడు. మరి అలాంటి దేవుని మీద దేవుని మీద కూడా అతడు ఎలాంటి మాటలు పలికినాడు. అందుచేతనే దేవుని యొక్క కోపం సన్హెరీబు మీదకి వచ్చింది. అతడు భయంకరమైన పరిస్థితికి అతడు గురైపోయినాడు. ఇక్కడ బైబిల్ గురించి మనం గమనిస్తే దేవుడు అంటున్నాడు, రెండో దినవృత్తాంతముల గ్రంథము ముప్పై రెండో అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం, రాజైన హిజ్కియానో ఆమోజు కుమారుడైన యెషయానో అను ప్రవక్తయు ప్రవక్తయును ఇందును గూర్చి ప్రార్థించి ఆకాశం తట్టు చూచి మొరపెట్టగా యెహోవా ఒక దూతను పంపెను. అతడు అష్షూరు రాజు దండులోని పరాక్రమశాలులందరూ సేనా నాయకులను అధికారులను నాశనం చేయగా అష్షూరు రాజు సిగ్గు నొందిన వాడే తన దేశమునకు తిరిగిపోయెను. ఎలాంటి పరిస్థితికి అష్షూరు రాజైన సన్హెరీబు గురైపోయినాడు. కాబట్టి ఈ కడవరి దినాల్లో కూడా నిజ దేవుని విషయములో మరి ఆయా మత మత మతాలకు చెందినటువంటి ప్రజలు ఏ రీతిగా నిజ దేవుని గురించి మాట్లాడుచున్నాడు. ఈ కడవరి దినాల్లో దేవుని ప్రజలు చాలా బాధకు ఆవేదనకు గురవుతున్నారు. కానీ దేవుడు మనకి సహాయకుడు. ఎందుకంటే హిజ్కియా ఏమన్నాడో, సన్హెరీబు గురించి మీరు భయ భయం చెందొద్దు, మాంసంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయం చేయుటకును మన యుద్ధములు జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడని చెప్పగా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నువ్వు భయము చెందవద్దు. నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, నీ పక్షంగా ఉన్నాడు, నీ పక్షంగా యుద్ధం చేస్తాడు, నీ పక్షంగా న్యాయం చేస్తాడు, నీ ప్రజ నీ పక్షంగా దేవుడు గొప్ప మేలులను చేస్తాడు. కాబట్టి నువ్వు కలత చెందకుండా నువ్వు నమ్మిన దైవాన్ని ఆ కాలమందు ఎలాగైతే హిజ్కియానో ఆమోజు కుమారుడైన యెషయా ప్రవక్తలు ఎలాగైతే ప్రార్థించి ఆకాశం తట్టు చూచి మొరపెట్టారో ఆ రీతిగా మనం ప్రార్థన చేసినప్పుడు, ఆ రీతిగా మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన పక్షంగా ఉంటాడు. మన పక్షంగా కూడా గొప్ప విజయాలను దేవుడు దయచేస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. విన్న మాటలు గ్రహించి నువ్వెలాంటి గొప్ప దేవుడవై ఉన్నావో అయ్యా, నేను నమ్మిన వాడిని ఎరుగుదును గనుక సిగ్గుపడనని పౌలు అంటున్నాడు. కాబట్టి మీ ప్రజల పక్షంగా నువ్వు ఉన్నావు. మీరు యెహోవా పక్షపు వారేనెల్లా ఆయన మీ పక్షమున ఉండును. కాబట్టి మీ ప్రజల పక్షంగా మీరున్నారు. ఆ కాలమందు ఎలాగైతే యూదావారు మిమ్మల్ని ఆశ్రయించినారో, ఆశ్రయించిన హేతువు చేత ఎలాగైతే జయమునందినారో అయ్యా, అలాగున గొప్ప జయాలను మీరు దయచేస్తారు నాయన. ఆపదల నుండి, అపాయం నుండి తప్పిస్తావు, కాపాడుతావు, కనికరిస్తావు, ఆదరిస్తావు, ఆశీర్వదిస్తావు, తప్పకుండా గొప్ప మేలులు చేకూరుస్తావు. కాబట్టి మీ ప్రజలు మీ అందు విశ్వాసం ఉంచి, విశ్వాసంతో మిమ్మల్ని ఆశ్రయించి, విశ్వాసంతో మిమ్మల్ని ప్రార్థిస్తూ, విశ్వాసంతో మీకు మొరపెడుతూ మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా అట్టి గొప్ప కృపా పరిశుద్ధాత్మ శక్తి మీ ప్రజలకు దయచేసి బలపరిచి మీ మార్గంలో ముందుకు నడిపించమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం.